అమ్మకి ఈ ప్రపంచంలో అన్నిటికన్నా విలువైన వస్తువు అంటే ఒక్కటే ఏమిటి ఆమెకి విలువైన వస్తువు అంటే ఆమె మెడలో మంగళసూత్రం ఆ ఏది ముట్టుకున్నా ఊరుకుంటుంది ఆవిడ మెడలో మంగళసూత్రాన్ని ఎవడైనా ముట్టుకున్నాడో ఆవిడ అంగీకరించదు ఏ స్త్రీకైనా తన ప్రాణం కన్నా ఎక్కువ మంగళసూత్రమే ఎందుకు దాని పేరే మంగళసూత్రం ఎందుకు మంగళసూత్రం అయింది అంటే తన మెడలో కడుతూ భర్త ప్రతిజ్ఞ చేస్తాడు అది తల్లితో చేయుడు తండ్రితో చేయుడు ఎవ్వరితో చేయుడు మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతున కంటే బద్నామి శుభగే త్వం జీవ శరదాంశతం అంటాడు నేనున్నానని గుర్తు నీ మెడలో ఉన్న ఈ సూత్రము అని చెప్తాడు ఆమె యొక్క ఐదోతనానికి గుర్తు ఆ మంగళసూత్రం ఆ మంగళసూత్రాన్ని ఎవరైనా ఇలా పట్టుకున్నారో ఆమె అంగీకరించదు అందుకే మంగళసూత్రాన్ని చేత్తో పట్టుకోవడం కాని మంగళసూత్రాన్ని బలవంతంగా లాగడం కానీ అది గాలిలో విసిరివేయబడినట్లు కానీ అసలు అటువంటి అమంగళకరమైనటువంటి విషయాలు చూడకూడని సమయంలో కంటి వెంట పడకూడదు అసలు లోకంలో అటువంటివి జరగడం అన్నది కూడా ఉండకూడదు అసలు లోకాల కమ్యూనిటీకి ఉపద్రవాలు రావడానికి కారణం అంతా ఎక్కడుందంటే అర్థం పద్ధం లేకుండా టీవీ సీరియళ్లలో వేళాపాలా లేకుండా దీపాలు పెట్టే వేళ లేదు ప్రదోష వేళ లేదు సాయంకాలం అయ్యేటప్పటికీ పెద్ద రచయితలమని చెప్పి వీళ్ళు బయలుదేరి అక్కర్లేని మాటలు చెప్పించడం మంగళసూత్రాల మీద చేతులు వేయించడం కోట్ల మంది దాన్ని చూడడం అమ్మవారి అనుగ్రహం తప్పి లోకంలో ఉత్పాతములు రాకపోతే ఏమొస్తాయి కాబట్టి ఏది మంగళప్రదమైందో దేన్ని మంగళప్రదంగా చూపించాలో దాని విషయంలో పరాకు జాగరూకత అవసరం మంగళసూత్రం అంటే మంగళసూత్రమే అటువంటి మంగళసూత్రాన్ని పట్టుకుంటే తల్లి అంగీకరించదు కానీ కడుపున పుట్టినటువంటి బిడ్డడు అమ్మకిచ్చేటటువంటి బహుమానం ఏమిటి అంటే ఒకటికి నూరు మాటలు అమ్మ మెడలో మంగళసూత్రాలే పట్టుకుంటాడు అమ్మ వాడికి పాలిస్తుంటే వాడు అమ్మ మెల్లో మంగళసూత్రాలు పట్టుకుంటాడు అమ్మ ఎవ్వరిని అంగీకరించరు కానీ కడుపున పుట్టిన బిడ్డ కష్టపడి జననం ఇచ్చింది వాడికి పాలిస్తోంది వాడు మంగళసూత్రం పట్టుకుని ఆడుతున్నాడు అయినా వాడి వేలు కూడా చెనకదు పూల పొట్లం విప్పినట్టు జాగ్రత్తగా వేళ్ళు విప్పి ఆ చేతిని ముద్దు పెట్టుకుని మంగళసూత్రాలు వాడికి దొరకకుండా లోపలికి వేసేసుకుంటుంది తప్ప తన మంగళసూత్రం పట్టుకున్నాడని పిల్లాన్ని చెనకుతుందా చెనకదు